Nandyal జిల్లా dhone మండల ప్రజా పరిషత్ అధికారి శ్రీనివాసులు బదిలీపై వెళ్తున్నందుకు ఎంపీపీ రేగాటి రాజశేఖర రెడ్డి, జడ్పీటీసీ బద్దెల రాజ్ కుమార్, మాజీ మార్కెట్ చైర్మన్ మల్లెంపల్లె రామచంద్రుడు, రాష్ట్ర మీట్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీరాములు ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయంలో నందు ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, dhone మండలం నుండి అనంతపురం జిల్లా గుత్తి మండలానికి ఎంపీడీఓ శ్రీనివాసులు బదిలీ అవుతున్న సందర్భంగా ఆయనను సన్మానించడం చాలా ఆనందంగా ఉందని, ఆయన dhone మండలంలో ప్రభుత్వ అధికారిగా చేసిన సేవలను కొనియాడారు.
ప్రతినిధులు, సర్పంచులు, ఎంపీ సంఘం నుంచి చిరుకానుకగా ఉంగరాన్ని, అంగుళీకంని మా స్వామి ఉంగరాన్ని సిబ్బంది అందరూ కలిసి హారాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి సార్ కూడా వారికి సత్కరిస్తున్నారు.
మ్యాక్సిమం నా దగ్గరికి రాకుండా అతనే పరిష్కరించేవాడు. ఒక వాటర్ సమస్య ఏదైనా కాలేజ్ కానీ, సర్పంచ్లది కానీ, ఒకవేళ ప్రతి ఊర్లో ఏ సమస్యలు ఉన్నా 99% చూశాను, నేను ఇది చేస్తాను, చేసి వచ్చినాను, పలానా సమస్య వచ్చింది, ఏ విధంగా చేయాలనేది. కానీ ప్రతి ఒక్కటి చేసేవాడు. అలాగే ఇక్కడ సచివాలయ సిబ్బంది అంతా ట్రాన్స్ఫర్ ముందు కూడా మొన్న గౌరవ నంద్యాల జిల్లా కలెక్టర్ గారి చేతి మీద అవార్డు తీసుకోవడం కూడా చాలా మంచిది. ఇది మన మినిస్టర్ కాన్స్టిట్యున్సీలో ఒక dhone MPDO ఇట్లా అవార్డు తీసుకోవడము dhone మండలానికే చాలా ముఖ్యము. అలాగే మీరు ఎక్కడ ఎండిఓ పోయినా ఇలాగే అక్కడ ఎంపీపీ గారితో కానీ, అక్కడ గ్రామ సర్పంచులతో కానీ, సచివాలయ సిబ్బందితో కానీ
పోగొట్టుకోరు. ఎంతోమంది అధికారులు ఉంటారు, కానీ కొందరు మాత్రమే, కొంతమంది అధికారులు ఎప్పుడెప్పుడు సమయం అయిపోతుందా, మనం ఇంటికి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎంత టైం అయినా బాధ్యత పనిచేద్దాం అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. రెస్పాన్సిబిలిటీగా తీసుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ప్రజలు ఒక గుర్తింపు వస్తుంది, నాయకుల దగ్గర గుర్తింపు వస్తుంది. పని మీద ఎస్కేప్ కావాలనేటువంటి ఉన్నటువంటి వాళ్లకు వాళ్ళు ఎప్పుడు కూడా అంతకుమించి ఇంకొక మెట్టు ఎక్కువలేరు. కానీ అవకాశాలు అనేటువంటిది ఎప్పుడు వస్తుందంటే సమర్థవంతంగా దేనికి భయపడకుండా, సమస్య అంటే భయపడకుండా ఎవరైతే ఒక యుద్ధంలో సైనికులు ఏ రకంగా అయితే వీరోచిత పోరాటం చేస్తారో ప్రభుత్వ ఉద్యోగి కూడా కత్తి మీద సాము లాంటిది ప్రజలతో. అందులో ఇప్పుడున్నటువంటి ఏ వ్యవస్థలో, ఇప్పుడున్నటువంటి ఏ జనరేషన్లో మరి ప్రజలను ఒప్పించి మెప్పించి దారికి తెచ్చుకొని పరిపాలన చేయడం అనేటువంటిది లీడర్లకు ఎంత కష్టమో ఈరోజు అధికారులకు కూడా అంతకంటే రెట్టింపు కష్టం ఇప్పుడున్న పరిస్థితుల్లో. అయినప్పటికీ కూడా.
సరే మంచి మండలాన్ని పోవాలనుకున్నా. సరే అన్నకు శ్రీరాములకు ఫోన్ చేసిన, అన్న ఏమన్నా మీరు ఏమైనా ఛాన్స్ ఇస్తారా అని చెప్పేసి. సరే అన్న ఆలోచిద్దామని చెప్పినాడు. ప్రతాప్ రెడ్డి సార్కి ఫోన్ చేసిన, సార్ ఇట్లా పని నేనైతే బాగా పని చేయాలనుకుంటున్నాను, మీరు ఏమైనా నాకు ఛాన్స్ ఇస్తారంటే. ప్యాపిలి పోతావా అన్నారు. నేను ప్యాపిలి గిలి పోను, పోతే నాకు ఇస్తే ధోని అండి, లేకుంటే బయలుదేరండి. ధోని కనుక్కోవడానికి ఏంటంటే నేను ఇక్కడ పెళ్లి చేసుకోను కదా, నాకు కొంచెం బాగా అదొక ఉంటుంది కదా, ఏదైనా సొంత ఆడ చేసుకుని బాగా ఎండిఓ ఉంటే కొంచెం మంచికి, అంటే సాధారణ వ్యక్తికి చెప్పిన వాళ్ళు ఎవరికి నా వల్ల ఎలాంటి కంప్లైంట్స్ రాకుండా చూసుకుంటానన్నా నేను సార్ అని చెప్పేసి అందరికీ లీడర్స్ కల్లా మాట ఇచ్చినాను. నన్ను ఆ రోజు తీసుకుని ఏ కంప్లైంట్ రాని. జనరల్గా నేను చాలా మంచోడిని, అసలు నేను చాలా నీతివంతుని చెప్పను నేను, అంటే అంత నీతివంతుని కాదు నేను కూడా, జనరల్ మంచిగా నేను మీలాగానే మంచి. కానీ నాకు ఒక కోరిక ఉంటుంది, ఒక లక్ష్యం ఉంటుంది. నాకు ఈ మండలం నాది, ఈ మండలంలో ప్రాబ్లమ్స్ ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 3 నెలలు 3-4 నెలల నేను మండలంలో ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసుకుంటా. నీ వీటిని ఎట్టి బట్టి సాధి.